హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే ప్రజెంట్ జ్వరంతో ఉన్నానండి. వైరల్ ఫీవర్ ఫుల్గా వన్ నాట్ త్రీ ఫీవర్తో ఉన్నాను. అయినా కానీ మీకోసం వీడియో చేస్తున్నాను. చాలా రోజులు అయింది వర్క్ హడావుడిలో పడి వీడియో పెట్టలేదు. ఇదేంటంటే ఒక బ్లౌజ్ డిజైన్ తాలూకా స్లీవ్ అండి. ఆ పైన వేసే బుటీ కూడా స్లీవే. ఆ స్లీవ్ కిందన చిన్న బార్డర్ వచ్చింది చూసారు కదా, ఆ బార్డర్ని తీసేయాలి. అంటే ఒక్కొక్క డిజైన్కి స్లీవ్స్కి రెండు డిజైన్లు ఇస్తారు. ఒక డిజైన్ ఏమో కింద బార్డర్గా వేయమన్నారు కస్టమరు, ఇంకొక డిజైన్ ఏమో పైన బుటీలా వేయమన్నారు. కాబట్టి ఆ బుటీలా వేయాలంటే కింద బార్డర్ లైన్ కూడా పడిపోద్ది, వర్క్ అయిపోద్ది కదా. అలా వర్క్ కాకుండా ఉండాలి అంటే ఏ నీడిల్లోనైతే థ్రెడ్లు ఉండదో ఆ నీడిల్ని ఆ బార్డర్ వరకు పెట్టామనుకోండి, కరెక్ట్గా బార్డర్ వర్క్ దగ్గరకు వచ్చేటప్పటికి మిషన్ ఇండికేషన్ ఇచ్చి ఆగిపోతుంది కదా. అందుకని నేను ఈ విధంగా చేశాను. ఈ టిప్ నచ్చినట్టయితే నా ఛానల్ని ఛానల్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ ఎంతో నాకు అవసరం.